అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం సెకండ్ జెల్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ ఝాన్సీ ఈరోజు మనతో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు పరిచయమే అక్కర్లేదు ప్రకృతి వనం ప్రసాద్ గారు మరి ఈరోజు వారితో మాట్లాడి హెల్త్ గురించిన చాలా విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం నమస్కారం అండి చాలా మందిలో ముఖ్యంగా మహిళలో ఎక్కువగా ఉంది అని చెప్పుకోవచ్చు ఈ మధ్య కాలంలో అన్ని టెస్ట్లు చేస్తూ ఉంటారు అంటే బాగాలేదు హెల్త్ బాగాలేదని హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఒక టెన్ థౌజండ్ బిల్ చేసినా కానీ ఎన్ని టెస్ట్లు చేసినా అంత నార్మల్గా వస్తూ ఉంటుంది కానీ వాళ్ళకి ఇంకా ఏదో ఆరోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి కాళ్ళ నొప్పులు కానివ్వండి సరిగా నిద్ర పట్టకపోవడం కానివ్వండి అన్ఈీగా ఉంటుంది ఏ పని చేసుకోలేకపోతున్నామని చెప్తూ ఉంటారు ఇది దేనివల్ల జరుగుతుంది అంటారు యాక్చువల్గా మనము గత ముప్పై సిక్స్టీ ఇయర్స్ మా మదరు థర్టీ ఫార్టీ ఇయర్స్ ముందర మేము ఎంగా ఉండేటప్పుడు పొద్దున్నే నాలుకలేస్తే అప్పటి నుంచి ఆవుల కాడ ఇంట్లో ఆవులు ఉండేటివి వాటి పని ఏ మాకంతా భోజనాలు చేసి పెట్టేది జాయింట్ ఫ్యామిలీ ఇష్యూస్ పొలం కాటికి ఏమైనా పంపించేటివి ఆవులు పంపించే రకరకాల పనులు చేసేవాడు చాలా బిజీగా ఉండేవాళ్ళు నిజంగానే వాళ్ళకి ఏమైనా సమస్య ఉండే కానీ అరే చిన్నదేలే పళ్ళు నొప్పి ఆ కన్ను కొంచెం నొప్పింది కళ్ళు నీళ్ళు కడతాను తగ్గిపోతుందిలే రెండు రోజులు వెయిట్ చేద్దాము లెక్క చేసేవాళ్ళు కాదు ఏముంది అని చిన్నదే కదా అని తీసుకునేవాళ్ళు అట్లా చాలా ప్రాబ్లమ్స్ ఆటోమేటిక్గా సాల్వ్ చేస్తుంది బాడీ ఇట్ ఇస్ నాట్ దట్ దే టు నెగ్లెక్ట్ కానీ చిన్న చిన్న ఇష్యూస్ అన్నింటిని క్యూర్ చేసుకునే శక్తికి బాడీకి ఉంది పండ్ల మీద పడినప్పుడు దీన్ని పక్కన సింపుల్గా వదిలేసేవాడు మీకు జ్వరం వచ్చినా జలుబు వచ్చినా యాక్చువల్గా ఐదు రోజులు ఇంట్లో గమ్మునుండి లంకడం చేసి ఏదో తేనె నిమ్మకాయ తాకడమో ఏదో ఫ్రూట్స్ తాగడమో చేస్తే పోతది మరీ ఎక్కువైపోయి ప్లేట్లెట్స్ పడిపోయి డెంగ్యూ వచ్చి అట్లా ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటే నార్మల్ ఫీవర్లు వైరల్ అయినా బ్యాక్టీరియల్ అయినా పోతాయి సీరియస్ కాకుండా ఉంటాయి ఐదు రోజుల తర్వాత కూడా ఫీవర్ ఉండి మీరు మరీ బీకేపి అయిపోయి లేచేదాన్ని కూడా ఓపిక లేకుండా ఉంటే దట్స్ ఎ డిఫరెంట్ స్టోరీ మళ్ళీ మీరు మా మా డాక్టర్లు యాంటీబయాటిక్లు అవన్నీ చేయవచ్చు నార్మల్ కోర్సులు అవన్నీ అవసరం ఉండ ఎప్పుడైతే మహిళలకైనా మనుషులకైనా ఎవరికైనా కానీ పన్ను లేకుండా పోయినాయో వచ్చిన చిన్న ప్రాబ్లమే ఏదో మచ్చ వచ్చింది అమ్మో ఈ క్యాన్సర్ ఏమో గూగుల్ చేస్తారు ఓ నిద్రపట్టదు తనొప్పి తల్లి లోపల ట్యూమర్ ఉంటుంది అది క్యాన్సర్ అయితే ఏదో ఇప్పి వాడు వాడు పారాలసిస్ అయిపోయినాడు ఏదో స్టోరీ వింటారు సో మొత్తం అంతా వ్యవస్థ అంతా అయిపోయింది అంటే ఉంటే పని మీద ఉంటే నూటికి తొంభై మందికి ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి ఇప్పుడు చెప్పడం కూడా బయట దేశాల్లో యూరోప్లో అంతా వాళ్ళకి ఇట్లా ఆలోచనలు వచ్చినాయి అనుకోండి సపోజ్ మీరు చెప్పినట్లు అనవసరంగా చిన్న చిన్న వాటికి అనవసరంగా టెస్ట్ చేయించుకోండి వచ్చిందా నాకు నాకు ఇది ఆందోళనగా ఉంది అని పోయి డాక్టర్ దగ్గర పోయి చెప్పేది ఉండదు ఇండియాలో బయట దేశాల్లో దట్స్ వెరీ కామన్ అంటే నార్మల్ ఆలోచన కంటే భిన్నంగా ఉంటే వాళ్ళు పోయి కౌన్సిలింగు ఇట్లా మనం మాట్లాడు మనం కూడా కౌన్సిలింగ్ అని పెద్ద మీరు ఇంటర్వ్యూ చేసింది నాకు ఏం పెద్ద తెలుసు అని కాదు మనం ఏదో మాట్లాడుకుంటాను కదా అట్లా ఓవరాల్గా కొంచెం ఎడ్యుకేటెడ్ సైకాలజిస్ట్ వాడితో మాట్లాడుతూ ఉంటే అరే ఎందుకమ్మా తో మైక్రోబ్స్తో ఉండము నువ్వు ఎందుకు అంతగా చేయగలిగావు అని ఓసిడి అబ్సెసివ్ కంపల్సరివ్ డిజార్డర్ చాలా మంది ముందుకెళ్తావు గడి గడి అడిగి చంపుతా ఉంటారు బట్ట ఉతికి ఉతికి చంపుతా ఉంటారు అసలు వాళ్ళకి అదేం అవసరం లేదు బికాస్ వీఆర్ లివింగ్ విత్ మైక్రోబ్స్ నీ పొట్టలో ఎక్కడ చూసినా నీకు యాభై ట్రిలియన్ల సెల్స్ ఉంటే నాలుగు వందల ట్రిలియన్ల బ్యాక్టీరియా మన ఫోటోలో గిట్లా అంతా ఉంది అవి బతికేదాన్ని మనల్ని బతికిస్తూ ఉంటాయి సాయిల్లో ఉండే అది అన్నిట్లో ఉండే వాటర్లో ఉంది అన్నిట్లో ఉండాలి నాయనని చెప్పి ఓహో అవునా అని చెప్పి సైంటిఫిక్గా ప్రూఫ్ చూపిస్తే ఎస్ అని వాళ్ళకి క్లారిటీ వచ్చింది అనుకోండి బయటపడతారు మన దేశంలో అట్లా ఉండదు వీళ్ళు ఎవరన్నా అట్లా డౌట్ ఏమన్నా చెప్తే కూడా చిన్న చూపు చూస్తారు నాకు ఇట్లా డౌట్ ఉంది అట్లా అట్లా చెప్పరు అందుకే ఎవరు చెప్పరు అది మనసులో పెట్టుకొని పెట్టుకొని ఆ సైకోసొమాటిక్ డిజీజ్ అన్ని మల్టిప్లై అయ్యి అది కంటిన్యూగా తలనొప్పు పొట్టనొప్పు ఇంగోటు ఆందోళన డిప్రెషన్ లేకపోయినాక వీడు మెంటలీ బాగా అయ్యే వరకు గుర్తించి కానీ డాక్టర్ పోరు అప్పటికే మొదలుపెట్టి ఇవన్నీ ఎందుకు జరుగుతా ఉంది పన్ను లేక జరుగుతూ ఉంది ఖాళీగా ఉండడం వల్ల అంటారా హండ్రెడ్ పర్సెంట్ ఖాళీగా ఉంటే యూట్యూబ్లు చూస్తా ఫోన్లు చూస్తా ఇవన్నీ ఏమి చేయాలో తెలియక ఏది చేయలను అది చేయక ఏది చేయాలా పొద్దున లేస్తానే పిల్లలైతే కొంచెం ఎక్సర్సైజు రైట్ ఫుడ్ జనడము కొంచెం ప్రాణాయామ సూర్య నమస్కారాలు హోంవర్క్ వాళ్ళ బెడ్షీట్ వాళ్ళు భరత పెట్టేది బాత్రూము అమ్మ కొంచెం హెల్ప్ చేసేది మగళ్ళు అయితే వాళ్ళ పనులు ఆడవాళ్ళు అయితే కుకింగ్ ఏంటివో మగవాళ్ళు కూడా కుక్ చేయొచ్చు ఇట్లాంటివి ఆ పనుల మీద బిజీగా ఉంటే ఇంకా మానసిక ఆందోళన ఎందుకు వస్తుంది చాలా మంచి మంచి చాలా మంచి డాక్టర్ చెప్పడం అదే చిన్న చిన్న నొప్పులు కానీటికీ ఏదో ఇప్పుడు కొంచెం ఎక్కువ పని చేసి ఉంటావు ఒకరోజు కొంచెం నొప్పి వచ్చి ఉంటుంది ఆ మజిల్ యూస్ చేయక రెగ్యులర్గా వచ్చి ఉంటుంది రెండు రోజులకి మళ్ళీ నొప్పి పోతుంది కదా పోతుంది అందులోపలనే పోయి పెయిన్ కిల్లర్ వేసి యాంటీబయోటిక్ వేసి ఏదో మీరే పోయి మందులు కొనుక్కునేసి మందులు షాపులు పోయి ఎట్లా అది అంటే ఆ తట్టుకునే పేషెన్సీ కూడా తగ్గిపోతుంది ఈ రోజుల్లో అదే పనులు మీద ఉంటే నెగ్లెక్ట్ చేయొచ్చు మనిషి కంటే ఒక వ్యాపకం ఉండాలి లేకపోతే అందుకే దేవుడిని డబ్బులు కాదు కోరుకోవాల్సింది స్వామి నాకు ఏదో పనిచి పెట్టి రోజు ఈగా పెట్టాలి మన వాళ్ళని మన గురించి మనం ఆలోచించుకునే టైం ఉండకూడదు అట్ ది సేమ్ టైం మనం మనం నెగ్లెక్ట్ చేయకూడదు నీకు ఫిట్నెస్ లేదు హిమోగ్లోబిన్ తక్కువ ఉంది బీపీ థైరాయిడ్ ఉంది షుగర్ ఉండాలి ఏదో ఉంది అప్పుడు ఏం చేయాలా రాకనే వాకింగ్ చేయాలా మిల్లెట్స్ తినాలా రాగిమూత తినాలా జొనరోడ్డు తినాలా ఎండకు పోవాలా ఇవన్నీ చేసుకోవాలా రాకనే బెస్ట్ వచ్చిన తర్వాత నీ కోసం వన్ అవర్ పెట్టుకోవాలా అని చెప్పి నీ ఆరోగ్యం బాగాలేకపోయినా పాడైపోయినా కానీ నువ్వు ఫ్యామిలీ కోసము ఉద్యోగం కోసం పని చేయనక్కర్లే నువ్వు వన్ అవర్ నువ్వు గ్రౌండ్లోకి పోయి పొద్దున్నే బాగా వాకింగ్ రన్నింగ్ చేసి మంచిగా అంత ఆరికలన్నమో సాంబలన్నమో పొద్దున్నే మిల్లెట్స్తో తిని రాగిజావా తాగి పొద్దున్నే లేస్తూనే మధ్యాహ్నము సింపుల్గా ఏదన్నా దేశీ బియ్యం తిని సాయంత్రం ఆరు గంటలకు అంతా గుట్లో దీపం నోట్లో ముద్ద ఆరు గంటలు కంప్లీట్ చేసి ఓ జొన్న రొట్టె అన్ని గుగ్గిళ్ళు బఠానీలో శనగలో ఒక సీజనల్ ఫ్రూట్ ఆరెంజ్ మామిడి పండు సీతాఫలం కాయో అంతే చాలా ఫిట్గా ఉంటారు రెండు పూటలు భోంచేస్తే ఇప్పుడు రోజంతా భోంచేస్తే మిక్సీకి వేస్తాం తిప్పుతుంది మళ్ళా కొన్ని వేస్తాం అనుకో ఏమవుతుంది కొంచెం మెదిగింటుంది కొంచెం మళ్ళా మళ్ళీ అనుకో అట్లా జరుగుతుంది మనం పొద్దుట్టు నుంచి గంట గంటకి వేస్తూనే ఉంటాం సార్ ఫుడ్ హ్యాబిట్స్ కూడా ఇప్పుడు చాలామంది చెప్తున్నారు రోజుకు ఒక పూట తినమని లేదా రెండు పూటలు తినమని లేకపోతే ఎయిట్ అవర్స్ తినమని సిక్స్టీన్ అవర్స్ ఫాస్టింగ్ అని మన ఆహార పలవాట్లు మనం తినే పద్ధతి ఎలా ఉంటే మంచిది ఇప్పుడు మీ బాడీ ఫిట్గా ఉందనుకోండి ఎలాంటి సిచ్యువేషన్కి అయినా ఫేస్ చేస్తుంది వెరీ సింపుల్ కదా ఇప్పుడు ఇప్పుడు అడవిలో జంతువులు అవి వేటాడతాయి ఇప్పుడు బాగా ఆకలి అయితేనే బయట ఊరు మనకు టైం అయింది వన్ ఓ క్లాక్ గోబీ మంచూరి కలర్ చూస్తానే టెంప్టేషన్ బిర్యానీ వాసన చూస్తానే తినడం ఇట్లా ఉండదు వాటికి ఆకలి వేస్తే పరిగెత్తాయి తింటాయి ఫుల్గా తింటాయి మళ్ళీ రెండు రోజులు మూడు రోజులు మళ్ళీ బాగా అయ్యే వరకు పరిగెత్తవు అవి పరిగెత్తిన జింకలు దొరకవు ఇవి సస్థాయి ఆకలితో అంటేనే జింక దొరికేది ఎందుకు జింక ప్రాణ సంకటం కాబట్టి అది బాగా జోరుగా పరిగెత్తది తొంభై సార్లు దొరకదు జింక పది సార్లు దొరికేది అది కూడా ఏంటి ఈ ఈ పులి చాలా స్పీడ్గా పరిగెత్తి ఈ ఫుడ్ దొరకపోతే నేను సస్తాననుకునే సో మనకు ఆ పరిస్థితి లేదు కదా సో కంటిన్యూగా తింటాను సో ఎప్పుడైతే మీరు ఫిట్గా రైట్ ఫుడ్ అంటే రైట్ ఫుడ్ అంటే ఏంది జొన్నలు రాగులు సద్దలు ఆరికలు సామలు ఉదర్లు అల్లుకూరలు ఏనా కానీ బాగా పీచు పదార్థం ఎక్కువ ఉండేవి బాగా పాలిష్ పెట్టిన బియ్యం కాదు గోధుమలు కాదు ఎప్పుడో అది కూడా దమ్ముడు బియ్యము పాలిష్ పట్టకుండా ఉండే బియ్యము గోధుమలు కూడా ట్రెడిషనల్ బియ్యం రకాలు జవ గోధుమలు జవ గోధుమలు అంటారు అట్లాంటివి వారంలో రెండుసార్లు మూడు సార్లు తిన్నావు ఓకే రెగ్యులర్ బేస్ మీద పొద్దున్న ఇడ్లీ దోశ మధ్యాహ్నం రైస్ రాత్రి రైసే మిగిలితే మళ్ళీ పొద్దున్న పులిహార రైసే అవి తింటేనే మొత్తం జబ్బులు కారణం అదే ఎందుకు ఫాస్ట్ గా అరిగిపోతా ఉంది మళ్ళీ ఆకలిస్తాం మళ్ళీ తినాలనిపిస్తా ఉంది సో మీకు రైట్ ఫుడ్ తింటే మీకు సిక్స్ అవర్స్ ఫుడ్ మీద మైండ్ పోకూడదు వెరీ సింపుల్ అది చూసుకోండి అంటే ఒక మీల్కి మీల్కి ఎంత టైం ఉండాలి సార్ ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా పెట్టుకోండి మీ కెపాసిటీ మీ కెపాసిటీ ఉంటే ఒక మీల్ తినేవాళ్ళు చాలా మంది ఉన్నారు మా ఫ్రెండ్సే ఉన్నారు నేను రెండు పూటలు తింటాను పొద్దున్నే రాయిజా దాత తొమ్మిదికో పదికో నా ఫుల్గా నా అరికల్ సాగటో జొన్న రొట్టెలో ఏదో ఫుల్గా తినేస్తా మరి సాయంత్రం ఆరు ఏడు గంటలకి పొద్దున్న సతలు తింటే సాయంత్రం జొన్నలు పొద్దున్న రాగులు తింటే అర ఏదో ఒకటి అట్లా మార్చి తింటా అంటే రెండు పొట్లే ఆ రెండు పొట్లకే నా సాయంత్రం కూడా ఆకలి ఉండదు నాకు ఎందుకంటే పొద్దున్నే తినేదే నేను బాగా కింద కూర్చొని వేడిగా ఫ్రెష్గా చేసిండే రాగి ముద్ద పప్పు వేసుకొని పెరిగేసుకొని బాగా నంచుకొని అన్ని బాగా పూర్తి స్థాయిలో తింటాం బాగా చేస్తాను అంటే మీ అయితే పదిహేను ఇడ్లీలు లెక్క అంత తింటాను కాబట్టి మళ్ళీ నాకు ఉండదు సో నాకు ఎప్పుడు మైండ్ పని మీదనే ఉంటుంది ఎప్పుడైతే స్టీల్గా ఒక ఇడ్లీ అర్ధ ఇడ్లీ తింటాము అండ్ ఇప్పుడు ఇది ఎక్స్పీరియన్స్ ఎంతమంది డాక్టర్లలో చెప్పని డేవురి టోర్స్ ఎంటా ఉండాలని చెప్పి ఎవరన్నా ఏమన్నా చెప్పని నా ఎక్స్పీరియన్స్ బాగుంది కదా నాకు ఎవరు చెప్పేది ఎందుకు నేను పొద్దున్న తినేసి బయట పోతే డ్రైవింగ్ చేసుకొని బెంగళూరుకి పోయి బెంగళూరు అంతా తిరిగేసి పనులన్నీ చేసుకొని మళ్ళీ సాయంత్రం వీలైతే అక్కడ ఏదన్నా రాగిమంత దొరుకుతుంది ఇరవై రూపాయలకి పిండితో చేసిన అదే పిండికి పోతే ఇంట్లో ఎప్పుడన్నా సడన్ గా మా ఆర్గానిక్ రైస్ చేస్తే తింటా ఇప్పుడు నెలలో నాలుగు సార్లు ఐదు సార్లు బట్ రెగ్యులర్ గా నా ఫుడ్ నా ఫుడ్ అరకిలో సామలో వేసి రాగి ముద్ద పొద్దున్నే ఫస్ట్ జావతో స్టార్ట్ అయిందండి మూడు నాలుగు రాగి జావా లేస్తానే ఐదారు కిలో రన్నింగ్ ఇప్పుడు ఇప్పుడు కూడా నిన్న కూడా నిన్న కదా మొన్న మొదన బా ఐదు కిలోమీటర్లు మినిమం స్లో జాగింగ్ చేస్తా మధ్యలో మెట్ వస్తుంది కదా అప్పుడు పరిగెత్తా అప్పుడు హార్ట్ లంగ్స్ కొట్టుకుంటాయి అదే ఎక్సర్సైజ్ హార్ట్ లంగ్స్ కి మనం నడిస్తే కాళ్ళకి ఎక్సర్సైజ్ పని చేస్తే చేతులకి ఎక్సర్సైజ్ మరి లంగ్స్ కి కేంటి ఎక్సర్సైజ్ పిల్లలు పరిగెత్తారు నువ్వు గమని ఉండమంటే కూడా చిన్న బిడ్డ తల్లిపాలు అయితే కూడా కాళ్ళు చేతులు పైకి కొడతా ఉంటాడు మన కాళ్ళు ఎత్తలేము చేతులు ఎత్తలేము ఇన్ని సజలు తినేసి పావురము బెంగళూరు పోయిస్తుంది మనం పావురాలు మేకలు గేదెలు కోళ్ళు అన్ని తినేసి చేపలు రొయ్యలు అన్ని తినేసి కింద కూర్చుంటే పైకి లేవు లేపు నాయన చేతులు పెడతాం మరి శక్తి ఎట్టబోతా ఉంది ఈయన తల్లిపాలు తాగిన బిడ్డకు అంత శక్తి ఉంటే ఇంత డబుల్ మటన్ బిర్యానీ కొండ బిర్యానీ తినే వాళ్ళకి శక్తి లేకుండా అట అట్టదొల్లి ఊపిరాడక ఆదివారం చూస్తాం కదా పాముని మింగేసిన కోడిని పాము మింగేసింది అనుకో ఊపిరాడద్దు దానికి అట్లా చెమట పట్టేస్తా ఉంటుంది మంచి ఫుడ్ తింటే ఎనర్జీ రావాలి కదా మీరు మంచి అనుకోండి తింటే మీకు ఊపిరాడంలో పిప్సిల్ తాగుతూ ఉంటారు తేపుతా ఉంటారు జలసిల్ వేసుకుంటా ఉంటారు మరేంటి మంచిగా ఫుడ్ తింటే ఎనర్జీ రావాలి కదా బిర్యానీ అవన్నీ తాగాల అందుకే ఈ హాస్పిటల్ అన్ని పెరుగుతూ ఉన్నాయి డాక్టర్ చాలా సింపుల్ గా వస్తుంది హెల్త్ మీరు సాయంత్రం ఎప్పుడెప్పుడు అయితుందో నిద్రపోదామా అని అనుకోవాలి పోతటి నుంచి ఎప్పుడెప్పుడు సాయంత్రం అవుతుందమ్మా తినేద్దామా అని అనుకోవాలి నుంచి బ సాయంత్రం పోతారే వేడిగా జొన్న రొట్టె పెనుమీంద నుంచి అట తీసి అట పెట్టుకొని అన్ని గుగ్గిళ్ళు గుగ్గిళ్ళు అంటే బఠానీలో శనగలో ఏవో ఒకటి ప్రోటీన్ కోసమని దాంట్లో కొంచెం ఆనియన్ నిమ్మకాయ పిండుకొని ఒక మామిడి పండు రెండు మామిడి పండు పెట్టుకొని ఒక నూలు లడ్డు పెట్టుకొని ఏం కావాలి అంతకంటే ఉత్త గడ్డి తినే ఆవు పది లీటర్లు పాలిచ్చి ఇరవై బిడ్డలు కంటా ఉంది ఇన్ని రకాలు తిని వీళ్ళకి లేచేదానికి ఓపిక లే హిమోగ్లోబిన్ ఆరు జనగణమన అంటే పిల్లలు పడిపోతూ ఉంటారు జేహే అంటే సగం మంది పిల్లలు పడిపోతూ ఉంటారు ఎండకు పోలేరు కళ్ళు తిరుగుతూ ఉన్నాయి అంతా బయటకి అందంగా నిలబడేదాన్ని క్రిములు ఉంటారు కానీ ఒరిజినల్గా హిమోగ్లోబిన్ లేదు స్ట్రెంగ్త్ లేదు మెట్లెక్కలేరు మెట్రోలో కూడా నిలబడుకోలేరు టెన్షన్ అయిపోతూ ఉంటారు ఆ పది నిమిషాలు ఆ మెట్రోలో నిలబడుకునే దానికి వాళ్ళ ముఖంలో ఆందోళన చూస్తే నాకు నవ్వు వస్తుంది నాకు సీట్ ఇస్తాను నాకు వద్దు యంగ్స్టర్స్ వేరు మీరు కూర్చోండి అంటా ఉంటాను నేను మరి అంత ఓపిక లేకపోతే వీళ్ళు ఎట్లా వందేండి బతుకుతారు ఎట్లా ఎట్లుంటారు సో ఇవన్నీ సైకోసమేటిక్ అంటే మైండ్ని ముందుగానే మనము అబ్బా రాగి ముద్ద ఏం తింటాము చేసేవాడు చేసేవాడివుడు అది తింటే ఏదో జలుబు వస్తుందనో పైల్స్ వస్తాయనో ఏదో గూగుల్ చేస్తే ఏదో చెత్త వస్తుంది కదా అది ఏదో పెట్టుకునేసి మంచిని దూరం చేస్తారు చెత్తని ప్రమోట్ అవుతూ ఉంటుంది టీవీలో ఎందుకు డబ్బులు దాంట్లో ఎక్కువ ఉన్నాయి కాబట్టి చెత్తను నమ్మేసి టూత్ పేస్ట్ కార్డు నుంచి మొత్తం అన్నిటిని వ్యవస్థలో టీవీలో కనబడతా ఉన్నాయి అంటే అంత డబ్బులు అడ్వర్టైజ్మెంట్ చేస్తా ఉంటే దాంట్లో డబ్బులు ఉన్నాయి ఎవరు నీకు రొట్టె తినమని నేను జూబ్లీ ఎవడన్నా ఫ్లెక్సీ పెట్టినాడా ఎవడా సీతాఫలంలో మంచి ఎక్కువ ఉంటుంది నువ్వు లడ్డు తిను పల్లీలు మంచిది సీతాఫలం తిను వెలక్కాయ తిను దాంట్లో ఎంటెన్స్ ఉంటాయి సార్ ఎక్కడ దొరుకుతుంది ఎక్కడ దాన్ని టాబ్లెట్ చేసి దాన్ని అమ్మితే మన ఉంటాం దాన్ని టాబ్లెట్ మన అరిటైజ్మెంట్ ఇవ్వాలి సప్లిమెంట్స్ రూపంలో అయితే మళ్ళా తింటారు సరే ఇప్పుడు జనాలకి ఆలోచన లేకుండా చేయడమే ఇప్పుడు వ్యవస్థ ఉండేది నీ ఆలోచన నీకు లేకుండా చేసే చేస్తే ఈ అడ్వర్టైజ్మెంట్ కు నువ్వు లొగిపోతావు నీకు యాక్చువల్ గా ఇప్పుడు ఫిజికల్ గా వీక్ అయితే మెంటల్ కూడా వీక్ అవుతాం ఇప్పుడు మైండ్ వీక్ అయితే ఎవరు చెప్పినా వింటావు అర్థమైందా ఇప్పుడు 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 నాకు నేను ఫైవ్ కిలోమీటర్స్ రన్నింగ్ చేస్తాను కదా యూట్యూబ్లోనో ఎవరెవరో చాలా మంది ఈ వయసులో చేయకూడదు మొక్కలు అరిగిపోతాయి అంటా ఉంటారు నవరేళ్ళకి ఏళ్ళకి పని చేయగినవి అరిపోయినాయి నడసనే అరిపోయినాయి కాల్షియం మాత్రం తింటా ఉండరు అయినా కాల్షియం లేదే పోలిక్ యాసిడ్ వేస్తా ఉండరు అయినా ఐరన్ లేదే అందరికీ ఆర్యం ఉంది హిమోగ్లోబిన్ మరి ఎందుకు సో మీ తో పని జరగదు నీ ఫుడ్లోనే రావాలా నేచర్తో ఉండాలా బాగా పని చేస్తేనే బోన్ డెన్సిటీ పెరుగుతుంది ఆస్టోపరైసిస్ రాదు బయటికి ఎండకపోతేనే విటమిన్ డి త్రీ వస్తుంది ఎముకలు గట్టిగా ఉంటాయి రిగెత్తిన ఎమకలు వందేళ్ళు పని చేస్తాయి పెద్దవాళ్ళు కూడా మనకు పని చేస్తాయి మనం లోపల కోసం డెఫిషియన్సీ వచ్చింది మాత్రం ఏమి జరగదు నువ్వు మాత్రలు పని చేసేది సన్కి ఎక్స్పోజ్ కావాలా అంబలు తినాలా ఇంట్లో ఫుడ్ తినాలా హై ఫైబర్ ఫుడ్ తినాలా ఆర్గానిక్ ఫుడ్ తినాలా మందులు పట్టుకుండా ఫుడ్ తినాలి సింపుల్ అంతే ఎవరు అడుగుతాడు సార్ ఇవన్నీ చేయలేము ఏం చేయలేదు సార్ అండి మీరేం అంటారా ఆయన ఆరోగ్యం వస్తుంది కొద్ది నుంచి నేను చెప్పే టూత్పేస్ట్ వాడద్దు సార్లు తినద్దు ఆ నూడు వాడద్దు టీలు కాఫీలు ఆపేసేయండి పేరు అమ్మాయిదారి ఆపేసేయండి మంచిగా బెల్లంతో తినండి ఎంత అద్భుతం బెల్లము గా చేసి పండించి చేసిన బెల్లం ఎంత అద్భుతము అన్ని మినరల్స్ దాంట్లో ఉంటాయి ఐరన్ రిచ్ పన్న ఒక ఆమె వచ్చింది చిన్న బెల్లం పెట్టుకొని వచ్చింది హస్బెండ్తో ప్రాబ్లం అండి పని సో ఒక నెల తర్వాత అమ్మాయి ఇంత కళ్ళు లోపల పోయినాయి చిన్నబిడ్డకి వన్ మంత్ తర్వాత మేము బెల్లం చేస్తాం ప్రకృతి ఉన్న మదనపల్లి మాది అన్నమయ్య జిల్లా ముందు చిత్తూరు జిల్లా మేము చిరుకేసి అక్కడే యాభై దేశాలు అవన్నున్నాయి ఆ పేడ మూత్రంతో జీవ చేసేస్తాము స్టెయిన్లెస్ స్టీల్ ఫుడ్ గ్రేడ్ పాత్రలతో బెల్లం చేస్తాం సో ఆ బెల్లం ఆ అమ్మాయి తిని తిని నేను వన్ మంత్ తర్వాత చూస్తే ఫ్రెష్గా ఉంది అమ్మాయి బాగా ఐ కెన్ స్టిల్ రిమెంబర్ ఇట్ అంటే ఐరన్ డిఫిషియన్సీ బెల్లంతో క్యూర్ అయింది చక్కెర బెల్లం కాదు ఇప్పుడు చక్కెరతో బెల్లం చేస్తా ఉంటారు అన్ని మెతడ్స్ చక్కెర కూడా కలర్ చేస్తారు ఒరిజినల్ అందుకే పానకం బండ్లు అంటారు విన్నారా పానకం బండ్లు పానకం వినలేదా బండి అంటే బండి మీద పానకం ఉంటే పానకం బండి తిరునాళ్ళకి తిరునాళ్ళు తిరుగుతాయి కదా పిల్లకాయలు అందరూ ఎగురుతారు దూకుతారు తిరుగుతారు చక్రము అసలు తెచ్చుకునే వాళ్ళని చిన్నప్పుడు ఆ పానకము ఎందుకంటే డిహైడ్రేషన్ లేకుండా ఇప్పుడు సమ్మర్ రాబోతా ఉంది అవును మీరు ఓఆర్ఎస్లు గీఆర్ఎస్లు వందలు పెట్టి కొనే పానకం అంటే ఒరిజినల్ బెల్లంతో నీళ్లు పెట్టేసి మీ పిల్లలకు దాంట్లో జలకర ఏదైనా చేసి కొంచెం టేస్టీ కావాలంటే ఏలకేసో ఏదో కొంచెం తమాషగా ఉండాలంటే స్టీల్ బాటల్ వేసేసి మీ మీ పెద్ద పెద్ద కాలేజీలు ఉన్నాయి కదా ఇక్కడ స్కూల్లో లక్షలు పెట్టేటివి పిల్లలకి అందరికీ పానకం పంపియండి ఎందుకు పానకం అంటే అంత చులకనా దానికి ఏదో ఇంగ్లీష్ పేరు పెట్టి ఓఆర్ఎస్ అంటేనేనా పానకం పెట్టి ఫ్రీగా ఇచ్చేవాళ్ళు ఎవరు వచ్చినా పుణ్యము అని చెప్పి శ్రీరామణికి ఉగాదికి తిరణాలు జరుగుతాయి కదా తిరణాలు పెట్టేసి ఇట్లా ముంచే ఆయన రెండు కాదు కూడా ఫోటో అంటాడు వాడు మళ్ళీ పరిగిస్తాడు ఎందుకు పరిగెత్తి పరిగెత్తి చెమట వచ్చేసి మినరల్స్ అన్నీ లాస్ అయ్యి డిహైడ్రేషన్ అవుతుంది కాబట్టి పాడను తాగేస్తే సరిపోయా అంత సింపుల్గా హెల్త్ ఇచ్చే సిస్టమ్ని పాడు చేసి అందరిని రోగాలు చేసి రా రా అని చెప్పి ఇన్ని హాస్పిటల్ మొదలు ఎట్లా మనం కూడా అటువైపు వెళ్తున్నాం కదా సార్ ఇప్పుడు మీరు ఏవైతే చెప్పారు ఆగి ముద్ద ఇంట్లో చేయగలుగుతున్నారు ఎంతవరకు అందుకే అందుకే నేను చెప్పేది పిల్లలు చదువు ఇంపార్టెంటే ప్రపంచం తెలుసుకోవాలా గ్లోబలైజేషన్ అయింది నువ్వు ప్రపంచంతో కంప్లీట్ కావాలా ఎక్కడో వాళ్ళకి సాఫ్ట్వేర్ మనం రాయాలా ఎక్కడో ఎక్కడో తయారు చేసిన పెప్సీ మనం తాగాల ఎక్కడో తయారు చేసిన లిప్ మనం వేసుకోవాలా ఎక్కడో ప్యాంట్ జింపి వేసుకొచ్చిన బ్రాండ్ మనం వాడాలా కానీ మన రాగివ మన జొన్న రొట్టె మన గు మన పానకము ఆడబోదు తమాషా లో ఇప్పుడు జొన్న రాగిజావను లేకపోతే రాగి సంగట్లో తెచ్చుకుంటే కోలిక్స్ ఏమనుకుంటారే అనేది మనం ఫీల్ అవుతాము ఇప్పుడు అంబల్లో ప్రోబయాటిక్స్ ఉంటాయి బీట్రోల్ బాగుంటుంది రాత్రి రాత్రి మిగిలిపోయిన అన్నంలోనూ ఉన్న నీళ్ళు నీళ్లు పోసి పొద్దునే తాగేస్తే నా స్వామి బీట్రోల్ బాగా వస్తుంది ఆ బీట్రోల్ బాగుంటే మీ మీ బుర్ర బాగుంటుంది ఎనర్జెటిక్గా ఉంటుంది నర్వస్ ప్రాబ్లం ఉండదు యాక్టివ్గా ఉంటారు పిల్లలు మొత్తం వ్యవస్థని బీటోల్ కంట్రోల్ చేస్తుంది నర్వస్ సిస్టమ్ అంతా వెరీ సింపుల్ అంబలి ఆటోమేటిక్గా తాగేవాళ్ళు అది పనుగోడు పోస్తూ ఉంటారు ఎందుకు మీరు సోమేర్లు పెద్దోళ్ళు డబ్బులు కాబట్టి చేయాలి కాబట్టి బుద్ధి వచ్చినాక జూబ్లీస్ లో వాళ్ళు కూడా జొన్న రొట్లు ఫ్రెష్ ఫ్రెష్గా ఆరోగ్యం కోసం కొద్ది మంది కరోనా తర్వాత కొన్ని హెల్త్ హ్యాబిట్స్ మారాయి ఫుడ్ హ్యాబిట్స్ కూడా మారాయి ఇప్పుడు కొంచెం తెలుసుకుంటున్నారు మళ్ళీ వెనక పాతాలు మీరు చెప్పినట్టు రాగిజావు తాగడం కొంచెం హెల్దీగా తినడానికి ట్రై చేయడం ఎక్కువ కర్రీస్ తినడం అదే మనకేం చెప్పినారు వేమన శతకంలో అపకారిక ఉపకారం చేయమన్నారు సో మనకు అపకారం చేస్తా ఉంటే వెస్ట్రన్ వరల్డ్ ఏమేమైతే వేసుకో నువ్వు ఇది వేసుకుంటే బ్రాండ్ ఇది తాగితేనే అదేందో స్ట్రింగ్ అంట పాయిజన్ అంట ఏంటో బ్రాండ్లు అన్నీ ఉండవు చెత్తంతా వేల కోట్లకు కూల్ డ్రింక్లు మజ్జిగి ఎవరో ఆడబెట్టుకుంటారు ఊరి బయట ఆ తాగేవాళ్ళు ఎవరు కొంతమంది ఆ కేబీఆర్ పార్క్ దగ్గర ఎవరు రాగిసా ఎవరు పెట్టుకుంటారు మమ్మల్ని ఎవరు మరి ఇంట్లో అందరూ అవి తాగాలి కదా ఎట్లా తాగుతారో వందల వేల కోట్లకి తాగి ఈ డబ్బులన్నీ మన డబ్బులన్నీ అమెరికాకు పోతూ ఉంటే బ్రాండ్లకి ఈ బట్టలు లిప్స్టిక్లు క్రీములు కళ్ళు తెరిస్తే ఒక కలరు కళ్ళు మూస్తే ఒక కలరు ఏంటివి ఇవన్నీ దాని నీ ఆరోగ్యం వస్తూ ఉందా నీకు సంతోషం వస్తూ ఉందా నీకు ఎనర్జీ వస్తూ ఉందా అది ఎప్పుడు తెలుసుకుంటారు వీళ్ళ పిల్లలు తావతావడూ వీళ్ళ పిల్లలు అరే తాగొద్దురా అని చెప్తావు నువ్వు తాగి తాగే మే అమ్మ చెప్తే ఎన్లా ఆరోగ్యం బోగొట్టుకున్నావు ఐదారుని హిమోగ్లోబిన్ ఆరు హిమోగ్లోబిన్ అంటే పెళ్లి చేసుకోకూడదు పెళ్లి చేసుకునేది కులము మతము డబ్బులు అది చూసి అందము చూసి కాదు ఫస్ట్ మీ హిమోగ్లోబిన్ ఎంత ఉందని చూడాలా అది పది కంటే తక్కువ ఉంటే ఆగి పన్నెండు పదమూడు చేసుకొని హెల్తీ అయినాక అంతవరకు కేబీఆర్ చుట్టూ పరిగెత్తి సూర్య నమస్కారాలు చేసి నువ్వు పూసుకొని ఎండలో ఉండి అంబలు తాగి నువ్వు లడ్డు పల్లి లడ్డు కొబ్బరి లడ్డులు తిని మునగాకు అవిశాకు తిని కరివేపాకు తిని ఇంప్రూవ్ చేసుకొని అప్పుడు పెళ్లి చేసుకొని అప్పుడు బిడ్డలు కంటే హెల్తీగా పుడతారు మా బిడ్డకి పుట్టేపుడు నుంచి జలుబియండి ఇదండి అదండి అని అంటే నీకే ఒళ్ళు వాల నీకే ఐదు ఉంది హిమోగ్లోబిన్ నువ్వు పెళ్లి చేసుకుని ఉండకూడదు యాక్చువల్గా నువ్వు పెళ్లి చేసుకొని బిడ్డలే కొనకూడదు బిడ్డలు కానకూడదు పెళ్ళలు వీక్ వీక్గా ఉండే మదర్కి వీక్ చిల్డ్రన్ వస్తారు కదా వెరీ సింపుల్ కదా ఇప్పుడు ఇంత చెట్టు ఉంటుంది టొమాటోలు దానికి ఎన్ని కాస్తాయి రెండే కాస్తాయి ఇంత చెట్టు ఉంటే ఎక్కువ ఫోటో సెన్సెస్ జరుగుతుంది అంత ఫుడ్ తయారు వెరీ సింపుల్ కదా దానికి లాజిక్ కావాలి ఇంత పెద్ద బుక్కులు చదవాలి నేను దానికి హెల్తీగా ఉండండి మళ్ళీ పెళ్లి చేసుకోండి లేదా అర్జెంటుగా పెళ్లి చేసుకున్నారు వెయిట్ చేయండి గా ఏం ఎట్ ఇంప్రూవ్ చేసుకుంటారు చేసుకోండి హెల్త్ పరిగెత్తండి హెల్త్ కి హెల్తీ ఫుడ్ తినండి చూసుకోండి నెల నెల ఎంత ఇంప్రూవ్ అవుతాడు అని అటు చేసుకోండి హెల్త్ పిల్ల వచ్చింది బిడ్డ వచ్చినారంటే వాడికి అమ్మ డాక్టర్లు కూడా హిమోగ్లోబిన్ తక్కువ ఉందమ్మా నీకు విటమిన్ డి త్రీ లేదు థైరాయిడ్ లేదు హిమోగ్లోబిన్ లేదు బీపీ ఉంది షుగర్ అరే ఎట్లా పెట్టాలి నేను అదే దానికి ఫోలిక్ యాసిడ్ జింకు ఐరన్ మాత్రలు విటమిన్ మాత్రలు అన్నీ వేసి యూరియా డీఏపీ వేసే పెంచుతా ఉండాలి రైతులు అంత పెద్ద పొలము అది అది అట్లా వాన కొడితే అట్లా ఏడ కొడితే పడిపోతాయి చెట్లు అట్లా లోపల పొట్టలో అన్ని మందులేసి పెంచితే యూరియా బిడ్డ లోపల తయారవుతుంది నాలుగు కిలోలు సో నార్మల్ డెలివరీ ఎట్లా చేయలేరు సో దాన్ని ఆపరేషన్ చేసి చేస్తారు ఆయన పుట్ట నుంచి జరుగుతున్నారు సార్ లేట్ మ్యారేజెస్ వాళ్ళు కూడా ఇప్పుడు అందరూ థర్టీ తర్వాతనే పెళ్లి చేసుకుంటున్నారు థర్టీ థర్టీ ఫైవ్ కొంతమంది అయితే ఫార్టీ లోపు కూడా ఇలా చేసుకునే వాళ్ళు ఉన్నారు అంటే ఫ్యామిలీ ఇష్యూస్ కొంత కొంత పోస్ట్ పోన్ చేసుకుంటూ ఫ్యామిలీ ఇష్యూస్ నైన్టీ ఫైవ్ పర్సెంట్ హెల్త్ ఇష్యూస్ నైన్టీ ఫైవ్ పర్సెంట్ నలభై ఏళ్ళు కూడా నువ్వు హెల్తీగా ఉండి బాగా ఫిట్నెస్ గా ఉండి బాగా రన్నింగ్ చేసి బాగా ఫుడ్ తిని నలభై ఏళ్ళు పెడితే కూడా మంచి ఫుడ్ పడతారు ఎవరో ఫైవ్ కి ఆ రిస్క్ ఉండేది లేట్ అనేది బట్ పద్దెనిమిది నెలలకు చేసుకొని నాలుగు హెచ్బి ఉంటే నీకు ఆరోగ్యం ఎట్లా పట్టు పడతారు వెరీ సింపుల్ అందుకే అందరికీ చాలామంది మహిళలకి పీసీఓడీలు గర్భ సజల ప్రాబ్లమ్స్ ఇవన్నీ వచ్చేసినాయి రైస్ తగ్గించాలా వేరే మార్గమే లేదు సారీ ఇంతే తింటాను సో రైస్ ఉన్నారు మరి ఇంత ఎట్లా వచ్చింది నాయనా ఇంత రైస్ రైసే ఆడవు ఇంత రైస్ ఎనిమిది సార్లు తింటాడు రెండు ఇడ్లీల రూపంలో రెండు ఉప్మా రూపంలో ఎంత తింటాడో అని కాదు ఎన్ని బుల్లెట్ కాల్చినావు కాదు బుల్లెట్ దిగిందా లేదా ఏదో సినిమాలు డైలాగ్ ఉండేట్లు నీకు పొట్టొచ్చింది ఒబేసిగా ఉండావు నువ్వు హెల్తీగా లేవు నువ్వు మెట్లు ఎక్కలేకుండా ఉండవు ఒక స్టెప్పులు ఒక ఫ్లోర్ కూడా నీ మాట్లాడేదానికి ఓపిక లేదు దగ్గేదానికి కూడా ఓపిక లేదు సో దగ్గు దగ్గలేకుండా ఉండవు సార్ పని చేయలేవు దగ్గర కూడా దగ్గలేవు ఫ్లం మెట్ట బయట వచ్చేదే రుంపడిచిం పడుతుంది దగ్గర ఫ్లం బయట వస్తుంది అనుకో అంటే పని చేయలేవో తగ్గలేవో ఇంకెందుకు బతికిండేదే దగ్గేదాని కూడా ఓపిక లేకుండా ఓపిక బతకాలా లే చచ్చిపోవాలి రెండే ఉంటాయి మొదలు ఊతా లేదా ఓపిక లేదని హోల్ వేసుకొని ప్యాకెట్లు పెట్టుకొని ఎవరు తోస్తూ ఉంటే జల్లు గార్చుకుంటాయి ఎందుకు బతకాలట్లా అందుకు ఆరోగ్యంగా ఉండేటప్పుడే ఇంకా ఆరోగ్యంగా ఉండొచ్చు ఆరోగ్యం పోయినాక యాక్సిడెంట్ చేసినాక బండి ఎట్ట రిపేర్ అవుతుంది అనేది మనం చెప్పలేము మేము అందుకే జాగ్రత్తగా మాకు ప్రాబ్లమ్స్ వచ్చినాయి అసిడిటీలు అసలు వచ్చినాయి అన్ని మందులు తిన్నాము పోలా మళ్ళా వస్తుంది మళ్ళా వేసుకుంటాం మళ్ళా పోతే మళ్ళా ఇదే రామణ్ణ అయితే తాగితే అసిడి పోయిందా బామొప్పైళ్ళు అసిడి నమస్కారం మా రాగులకి జస్ట్ రాగి పిండి నీళ్ళలో కలిపేసి వేడిగా ఉండే నీళ్ళలో పోసి తిప్పుతా ఉంటే రాగిసాబు రెడీ పల్సక్ కావాలంటే తీసుకుని తగ్గడానికి నాలుగు గ్లాసులు తాగేయండి సార్ నాలుగు గ్లాసులు ఎట్టసారి తాగేది అంటారు ఆరు బాటలు బీరు తాగుతారు కదా ఎవరో కొంతమంది మరి నాలుగు గ్లాసులు రాగిసాబు తాగలేరా రెండు లీటర్లు పెప్సీ తాతారు కదా కూల్ డ్రింక్లు తా తాగాల అప్పుడు కాల్షియం హైడ్రోక్లోరిక్ యాసిడ్తో రియాక్ట్ అయ్యి కాల్షియం క్లోరైడ్ విచ్ ఆల్కలైన్గా ఉంటుంది అది యాంటీ యాసిడ్ న్యాచురల్ కాల్షియం వచ్చా బెల్లం వేసుకుంటే ఐరన్ వచ్చా షుగర్ ఉండే వాళ్ళు బెల్లం వేసుకోకూడదు షుగర్ ఎక్కువ ఉంటే షుగర్ హెచ్బీఎన్సి ఆర్కెంటే తాక్కుంటే బెల్లం వాడొచ్చు అది సూపర్ డూపర్ ఫుడ్ పొద్దున్నే మీ ఇంట్లో నలుగురు ఉండాలంటే ఎనిమిది గ్లాసులు రాగి రెడీ అయిపోవాలి పొద్దున్న టీలు కాఫీలు కాదు దాంట్లోకి మీరు పప్పులు వేసుకుంటారు జీడిపప్పులు ఆల్మండ్స్ ఏమైనా వేసుకుంటే టేస్టీగా చేసుకోండి దానికి పిల్లలకి కలర్ కావాలంటే దానికి ఇంకోటి ఏదన్నా మునగాకు జ్యూసో మెంతాకు జ్యూసో ఏదన్నా చేసి తమాషాగా ఏదో చేయండి ఇప్పుడు బయట కలర్ఫుల్గా చూసి అమ్మ అది కావాలంటాడు కదా అది మీరు అమ్మని చేయండి ఇంట్లో ఏదో ఒకటి చేసి దానికి చుమ్ చుమ్ అని పేరు పెట్టి రా అని చెప్పండి వాడికి గంజి జావా అంటే వాడికి ఇష్టం లేదు కదా పేర్లు అంటే మన సంస్కృతిని మనము రాగింది దాదాము పానకం అంటే అది ఇష్టపడడం లేదు కదా మీరందరూ మహానుభావులు కాబట్టి ఏదో వేరే పేరు పెట్టండి చైనా పేరో ఇండోనేషియా పేరో ఏదో పెట్టండి ఎట్లా చేసి మీ పిల్లలు సాయంత్రం వస్తానే మంచిగా నువ్వు లడ్డూలో పల్లీ లడ్డూలో రాగిజావలో దాని టేస్టీగా వేసి దానికి కొంచెం కావాలంటే ఏదన్నా పన్నీర్ గిన్నీరు అవన్నీ వేసి టేస్టీగా పల్లీలు కొన్ని ఆల్మండ్స్ నట్స్ వేసి ఫ్రై చేసి పోరిడ్జ్ అని చెప్పి పేరు పెట్టండి ఇష్టపడేలాగా మళ్ళీ అదే ఇష్టపడతాను అదే ఎదకూడదు మళ్ళీ రెండు రోజుల తర్వాత వేరేది మారుతారు మళ్ళీ వేరేది మారుతారు మళ్ళీ అందుకని చూడు ఈ ప్యాకెట్ ఫుడ్స్ అన్నీ నెలకు ఒకసారి కొత్త వాడ రెడీ చేస్తాడు అది ఎట్లా చూసుకుందాం అది ఎట్లా చూద్దాం కొంచెం అట్లా మీరు కూడా మదర్స్ అందరూ తెలివిగా ఉంటే మీ పిల్లల్ని రక్షించుకుంటారు లేకపోతే గద్దల్లాగా ఈ మల్టీనేషనల్ తనుకొని పోతాయి అందరికీ జబ్బులు వస్తాయి ఇప్పుడుకి అందరూ సిక్కి అయిపోయినారు మారి మీ మీ అవ్వలు తాతలు చేసినట్టు చేయండి రోగం సెట్ ఆట దగ్గరికి పోండి చాలా సిక్ అయిపోయినారు లేకుండా ఉండరు పొయ్యి ఇమీడియట్గా అప్పుడు కావాల్సిందేమో తీసుకొని మళ్ళీ ఫిట్నెస్ కోసము ఆహారము సీజనల్ ఫ్రూట్స్ పరిగెత్తడము అనవసరంగా బండి వాడకుండా ఉండడం వీలైనంత నడవడము ఫిట్గా ఉంటారు మీరు నేచర్ మీకు సపోర్ట్ చేస్తారు తల్లిలాగా మీరు దాని దగ్గర పోవాలి ఎస్ అనవసరంగా నేను బండి ఒక కిలోమీటర్ వరకు నడుస్తా ఒక పదిహేను నిమిషాలు మొదలు పోతా తొమ్మిది గంటలకు పోవాలంటే ఎనిమిది గంటలకు కూర్చొని భోజనం అందరూ కూర్చొని గంట సేపు తినాలి పొద్దున్నే అప్పుడే తినాల్సిన టైము అప్పుడు పరిగితే పరిగితే ఆటో వచ్చేది కోటలో తిని తిని నోటో తిరిగి నుండి అట్లా తినిపించేది ఇంట్లో ఫైటింగ్ జరుగుతూ ఉంటుంది ఏ వన్ అవర్ టైం తినరా కూల్గా నాది కొబ్బరి పల్లీల చట్నీ కొబ్బరి చట్నీ వేసి పొళ్ళు వేసి నెయ్యి వేసి ఇంకో ఇంట్లో తిన ఇంకో ఇంటి తిన బాగా పుష్ చేయాల అప్పుడు మ్యాజిక్ జరుగుతుంది పొట్ పొట్ట ఎక్స్పాండ్ అవుతుంది వాడి బాగా తినేదాన్ని కోరుపుకుంటుంది ఇప్పుడు స్టీల్ స్టీల్గా మళ్ళా గంట తర్వాత ఆకలిస్తుంది నాలుగు చిప్స్ తింటాడు అది న్యూట్రిషన్ కాదని బ్రెయిన్ మళ్ళీ పోతుంది మళ్ళీ ఆకలిస్తుంది పాపనది మళ్ళీ చేయదు తింటావు అంత కార్బ్స్ గ్లూకోజ్ స్వీట్లు చక్కెర ఐటమ్స్ కూల్ డ్రింక్స్ అలా ఫ్యాటీ లివరు ఒబిసిటీ అన్నీ ఇష్యూస్ అన్ని ఇది దీనికి పెద్ద సైన్స్ ఏమీ అవసరము ఇప్పుడు మేమే ఇప్పుడు నాకేదో పెద్ద తెలివి అని మీరు వెళస్తారు నేను చెప్తా ఉంటా దీని నేను మాట్లాడే వాటిలో తెలివేముంది అందరికీ తెలుసు కదా మేము కొన్ని చేయగలుగుతాం వెరీ సింపుల్ ఇంతమంది ఇన్ని మాట్లాడుకుంటాం నేను కొన్ని చేయగలుగుతా ఉంట నాకంటే ఎక్కువ చేసేవాళ్ళు మహానుభావులు చాలామంది ఉంటారు మీరు మాకంటే తక్కువ చేస్తూ ఉంటారు చాలా మంది పొద్దున లేయాలంటే లేయాలా అలా మీరే పెడతారు పొద్దున డేస్ రన్నింగ్ చేయాలని మీరే ఆఫ్ చేస్తారు దీని అబ్బాన్ని మీరే తిట్టుకుంటారు వేస్ట్ వీళ్ళని మనం మనమే తిట్టుకుంటా ఉంటాము ఎట్లా నిన్ను ఫ్రెండ్ తిట్టేది ఓ రోజే నేను నువ్వే దుట్టుకోవడా నువ్వు వేస్ట్ వెళ్ళా వేసు నువ్వు ఏమేమి నీ జీవితం అంతా తీరా అనుకునే ఆలోచన దరిద్రం కదా కాబట్టి చిన్న చిన్న పనులు చేసుకోండి నువ్వు నీ బెడ్షీట్ మడత పెట్టినావా సూపర్ పిల్లోళ్ళైనా పెద్దవాళ్ళైనా మీ అమ్మకు ఏమైనా హెల్ప్ చేసి కూరగాయలు జరిగేసావా సూపర్ నీ బాత్రూమ్ అయినప్పుడు కడిగినావా పది సెకండ్లో సూపర్ మీ భార్య చెప్పింది నాలుగు ఫోన్ లేదో గుర్తుపెట్టుకో నాలుగు నాలుగు చేసినావా సూపరు అది ఆమెను ఆమెను ప్యాసిఫై చేసేదాన్ని కాదు నీ మీద నీకు నమ్మకం వదిలేదానికి అప్పుడు వాడు వంద కోటి బిజినెస్ అయినా అట్లా చేస్తాడు క్లారిటీ ఉంటుంది లైఫ్లో ఎవరి కోసమో నేను ఆ పెళ్లికి పోలి కాబట్టి ఆ నగలు తెచ్చి ఆ అప్పు చేసి అది చేసి వేసుకొని ఎందుకురా నాకు నగలు లేవో రాసుకొని పోరా నాయనా నీకు ఎవరు ఫ్రెండ్షిప్ వస్తారో వాళ్ళే వస్తారు నిజమైన ఫ్రెండ్స్ తేలిపోతారు అక్కడ నీకు నగలు ఉంటే నీ ఆస్తు ఉంటే నీ అందం ఉంటే నీ గొప్ప ఆవిడని ఉంటే వచ్చేటి ఫ్రెండ్షిప్ నిలవు అవి అది స్వార్థంగా జరుగుతుంది అవేమి ఎక్కువ రోజులు నిలబడవు నీకోసం నువ్వు బతకాలి అంటే ఫస్ట్ నీ నీ బాడీ చెప్తాను నీ మైండ్ చెప్తాను కూల్గా ఒక గంట సేపు నీ ఫ్రెండ్తో పోయి హెల్ప్ చేయి వాడికి ఏదో సమస్యలో ఉన్నాడు సన్ రైజ్ చూడు సన్సెట్ క్లాక్ ఉంటాయి సైలెంట్గా ఫైవ్ మినిట్స్ నీకోసం నువ్వు చూసుకోలేవా అసలు అన్నీ పక్కన పెట్టి నువ్వు తిరుమలకి పోయి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నా ఇరవై నాలుగు గంటలు ఉండి ఐదు సెకండ్ల కోసము కష్టపడతారు కదా ప్రతిరోజు సూర్యబాగం సన్ రైజ్ చూడండి సన్సెట్ ఐదు నిమిషాలు చూడండి రా నాయనా బ్యూటిఫుల్గా ఉంటుంది ఫీలింగ్ మీకు ప్రతిరోజు దర్శనమిస్తాడు దేవుడు మీకోసం మీరు ఐదు నిమిషాలు పెట్టుకోలేరా ఒక అరగంట పరిగెత్తలేరా అట్లా హార్ట్ లంగ్స్ కొట్టుకొని హార్ట్ లంగ్స్ కొట్టుకునేది ఎక్ససైజ్ కాళ్ళకు నడిస్తే చేతులు పని చేస్తే హార్ట్ లంగ్స్ కొట్టుకుంటే చిన్నపిల్లలకు జలుబు వచ్చిన బిన్న పోయి ఎందుకు హార్ట్ లంగ్స్ వాళ్ళు బాగుంటాయి వాళ్ళు ఊరికైనా పరిగెత్తారు పోయి తాపూరా అంగడికి అంటే తెస్తాడు వాడు మన కుర్చీల నుంచి లేళ్ళంటే నువ్వు ఆఫ్ జై నువ్వు ఆఫ్ జీ అంటా ఉంటాము స్విచ్లు నీ ఆడింగ్ ఆడి ఆటల చేసేది సో మైండ్ బాయా బాడీ బాయా నలభై ఏళ్ళకంతా అరవై ఏళ్ళు వచ్చేటప్పటికి చచ్చిపోయినాడు అరవేళ్ళు బతుకుంటే ఇప్పుడు తమాషాని ముప్పై ఐదు ఏళ్ళకి మాట తమాటార్ అట్టే పడిపోయి చేసిపోయినాడు అంటే అదేందో ఏ లేకుండా అంత సమయం చచ్చిపోయినా నాకు అర్థమే కాదు ఇప్పుడు మాకు ఎందుకు బాగాలేదనుకోండి మాకు బాడీ తెలుస్తుంది ఉంది కాళ్ళు ఉందో ఏదో ఉందో ఏముంది అసలు చెప్పకుండా రష్మిది ఏంటి థ్యాంక్ యూ సార్ ఇంకా మీ నుంచి మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాము